అందరికీ నమస్కారం. అందరికీ నా హృదయపూర్వక దీపావళి పండుగ శుభాకాంక్షలు. Happy Diwali to all of you. ఈరోజు నేను కూడా దీపావళి పండుగ చేసుకుంటున్నానండి. మీకు అందరికీ నేను ఏ విధంగా చేసుకుంటున్నా చూపిద్దాం అనిపించింది చిన్నగా. పసుపు, కుంకుమ, విభూది, ఈ పువ్వులు అమ్మవారికి చాలా ఇష్టం అని చెప్పేసి పోకవక్కలు, పసుపు కొమ్ములు, ఇలాచి, పచ్చ కర్పూరము. ఇది లక్ష్మీ కుంచం చేసుకోవడానికి బియ్యం పోసి పెట్టుకున్నానండి. ఇవి చూడండి, గురువింద గింజలు, తామర గింజలు, ముత్యాలు, ఉప్పు, బియ్యము, పగడాలండి. ఇవన్నీ కూడా అమ్మవారితో పాటు సముద్రం నుంచి వచ్చినాయి. కామధేను కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ కామధేను ముందు చూసారా, కామధేనువు కూడా అమ్మవారితో పాటు సముద్రంలోంచి వచ్చారు. వీటితో పాటు నేను ఇంకొక ఏర్పాటు ఏం చేసుకున్నా ఇవాళంటే, శివయ్య కోసం ఇది తెచ్చుకున్నానండి నేను. దీన్ని ఏమంటారో నాకు తెలియదు. నీళ్లు పడతాయి చూసారా, గోకర్ణమా ఏదో అంటారు కదా, గోముఖము గోకర్ణం అంటారు కదా, ఇది తెచ్చుకున్నాను నేను. ఇవాళ కార్తీక మాసం స్టార్ట్ కాబట్టి శివయ్యని ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నాను. ఈ పాత్రలో ఈ విధంగా నేను ఏర్పాటు చేసుకున్నానండి. ఇక్కడ నేను పండ్లు కూడా పెట్టేసుకున్నాను శివయ్య కోసం. దీపాలు రెడీగా పెట్టుకున్నా. ఇది మహానైవేద్యం కోసం నేను ఏర్పాటు చేసుకుని మహానైవేద్యం సమర్పించేటప్పుడు మూత తీసి సమర్పిస్తాను. ఇప్పుడు నేను ఏ విధంగా పూజ స్టార్ట్ చేస్తా అని చెప్పేసి మీకు చెప్తాను. ఇంకొకటి నాకు హ్యాపీనెస్ ఏంటంటే ఇవి కొనుక్కున్నానండి ఈ సంవత్సరం. నేను ఈ ఐరావతాలు కొనుక్కున్నాను. ఈరోజు మొదలు పెట్టుకుంటున్నాను ఐరావతాన్ని. నేను ఈరోజు అమ్మవారి దగ్గర పెట్టుకొని పూజ చేసుకుంటున్నానండి. ఇంకే విధంగా చేసుకుంటానో మీకు చూపిస్తాను. ఇక నేను ఈ విధంగా అమ్మవారి కోసం పూలతో అలంకరించుకున్నానండి. ఇవన్నీ నా గార్డెన్లో వచ్చిన పూలే. గులాబీలు, చేమంతులు తప్పితే ప్రతి పువ్వు నా గార్డెన్ నుంచి వచ్చిందేనండి. ఇక్కడ నేను అమ్మవారి కోసం ఏర్పాటు చేసుకున్నాను ఆసనము. పసుపు కుంకుమ వేసుకుంటున్నానండి. పసుపు కుంకుమ అక్షింతలు కూడా వేసుకుంటున్నా. వేసుకొని ఇక్కడ నా అమ్మవారిని నేను ప్రతిష్ఠించుకుంటున్నాను. కూర్చోబెట్టుకున్నాను అమ్మవారిని. అమ్మవారికి గంధము, పసుపు, కుంకుమ పెట్టుకుంటానండి. కుంకుమ, పసుపు. అమ్మవారిని నేను ప్రతిష్ఠించుకోవడం అయిపోయిందండి. ఇప్పుడు అమ్మవారి దగ్గర ఈ ఫ్లవర్ పెడదాం అనుకుంటున్నా. అమ్మవారి కళ వచ్చింది కదండి. ఇప్పుడు నేను ఇంకా పూజ స్టార్ట్, దీపం కొద్దిగా వెలిగించుకొని నేను పూజ స్టార్ట్ చేసుకుంటానండి. నాకు పైన పెద్దగా అమ్మవారి ఫోటో ఉంది స్వామివారిది అని చెప్పేసి ప్రత్యేకంగా నేను ఏం పెట్టుకోలేదండి. దీపాన్ని వెలిగించుకుంటున్నాను.
దీపాలు వెలిగించుకున్నానండి. అగరొత్తి కూడా ధూపం చూపిస్తాను ముందు అమ్మవారికి. శివయ్యకు చూపిస్తున్నా. నిరాడంబరుడు కదండి శివయ్య, ఆయన పెద్దగా అలంకారం ఏం చేసుకోలేదు. ఆయన అలంకారం ఏం కోరుకోడు కాబట్టి, నిరాడంబరంగా ఉంటాడు కాబట్టి ఆయనకి ఏం చూపెట్టుకోలేదు. నేను అగరొత్తి పెట్టేసుకున్నాను. ఈ విధంగా నేను అమ్మవారిని పూజ మొదలు పెట్టుకున్నానండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేను లక్ష్మీ కుంచాన్ని ఏర్పాటు చేసుకుంటున్నానండి. దీంట్లో నేను బియ్యం పోసుకున్నాను, గంధము పసుపు, గంధం కుంకుమ పెట్టుకొని బియ్యం పోసుకున్నాను. దీంట్లో కుంకుమ, పసుపు, ఇక్కడ పగడాలు ఉన్నాయండి. ఒక పగడము, దేశీ పగడము, తర్వాత ఒక గురువింద గింజ, ఒక తామర గింజ, ఇలాచి, ఒక చిన్న పసుపు కొమ్ము, పచ్చకర్పూరం అండి, అక్షింతలు వేసుకొని దీంట్లో నేను మళ్ళీ బియ్యం పోసుకుంటానండి. బియ్యం పోసుకొని దీనిపైన నేను మళ్ళీ కాయిన్స్, మనం ఎన్నంటే అన్ని కాయిన్స్ పెట్టుకోవచ్చండి. ఈ విధంగా తయారైంది మన లక్ష్మీ కొంచెం అండి. చాలా సింపుల్గా రకరకాలుగా చేసుకుంటారు. నేను మాత్రం ఈ విధంగా చేసుకున్నాను. అమ్మవారి ఆశీర్వాదం తప్పక లభిస్తుంది అనుకుంటున్నానండి. వీలైతే కొంచెం ఉప్పు కూడా దాంట్లో వేసుకోవచ్చు, ఎందుకంటే సముద్రం నుంచి వచ్చింది కాబట్టి అమ్మవారికి ఇష్టం కాబట్టి, అమ్మవారితో పుట్టిన తోబుట్టువులు కాబట్టి చంద్రునితో సహా ఉప్పు కూడా వేసుకున్నాను. ఈ విధంగా చివరికి నా అలంకరణ, నా లక్ష్మీ కొంచెము, నా ఏర్పాట్లు అన్నీ పూర్తయ్యాయండి. నాకు ఒక స్వార్థం ఉంటుందండి, నేను దేవుని పెట్టేటి అన్నీ నా గార్డెన్లో పూసినవి పెట్టాలని ఉంటుంది. కానీ ఎందుకో మళ్ళీ అమ్మవారి గులాబీలు అంటే ఇష్టం, ఎరుపు రంగు అంటే ఇష్టం, చామంతులు అంటే ఇష్టం అని తెప్పించాను. మీకు అందరికీ అమ్మవారి అలంకరణ నచ్చింది అనుకుంటున్నానండి. ఇంకా పూజ మొదలు పెట్టేసుకుంటాను. కాకపోతే ఇక్కడ మనకు శివయ్యకు అభిషేకం చేయాలి కదా, కాబట్టి ఇప్పుడు నేను కదిలిచ్చే పరిస్థితి లేదు, ఆలస్యమైంది ఇప్పటికీ. అందుకే ఆవు పాలండి, ఆవు పాలు నేను దీంట్లో పోసుకుంటున్నానండి. శివయ్యకు అభిషేకం అయిపోతుంది. ఆ శివయ్యకు అభిషేకం అయింది. అభిషేకం తర్వాత మంచినీళ్ళతో పోసుకుంటానండి నేను.
నీళ్ళతో కూడా స్వామివారికి అభిషేకం అయిందండి. ఇంకా పూజ మొదలు పెట్టేసుకుంటాను నేను. అక్షింతలు చల్లుకుంటాను. స్వామికి అక్షింతలు చల్లుకొని పువ్వుతో అలంకరించుకొని ఇంకా పూజ స్టార్ట్ చేసుకుంటానండి. శ్రీరస్తు. శ్రీ లక్ష్మ్యష్టోత్తర శతనామావళి. ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయై నమః. ఓం వాచ్యై నమః. ఓం పద్మాలయాయై నమః. ఓం పద్మాయై నమః. ఓం శుచ్యై నమః. ఓం స్వాహాయై నమః. ఓం స్వధాయై నమః. ఓం సుధాయై నమః. ఓం ధన్యాయై నమః. ఓం హిరణ్మయై నమః. దారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం శ్రీదేవ్యై నమః. ఓం సర్వోపద్రవవారిణ్యై నమః. ఓం నవదుర్గాయై నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయై నమః. ఓం భువనేశ్వర్యై నమః. ఓం శ్రీ మహాలక్ష్మి అష్టోత్తర శతనామావళి సమాప్తః. ఎట్లా నిన్నెత్తుకుందునమ్మా, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మా మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మా, ఎట్లా నిన్నెత్తుకుందు ఆట్లాడే బాలవు నీవు, ఎట్లా నిన్నెత్తుకుందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మను చూపిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మా. పసి బాలవైతే ఎత్తుకుందు. పువ్వులు పండ్లు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదికపై, పువ్వులు పండ్లు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదికపై, కలహంస నడకలతోటి గల్లు గల్లుమని నడిచే తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మా.
మహాలక్ష్మి తల్లి శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. దయగల చూపులతో దీవెనలీయమ్మా, ప్రేమగ లోకాన్నే పాలన చేయమ్మా. చల్లగా చూసే తల్లివి నీవే, దారిని చూపే దేవత నీవే, నిత్యము నీవే సత్యము నీవే. శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. మల్లేలా మాలలతో జాజీ విరజాజులతో జగదేక మాతను కొలిచి జయహారతులీయరే జయ జేలు పాడరే. జగదేక మాతను కొలిచి జయహారతులీయరే జయ జేలు పాడరే. మల్లేలా మాలలతో జాజీ విరజాజులతో జగదేక మాతను కొలిచి జయహారతులీయరే జయ జేలు పాడరే. కుందనాల వైభవ లక్ష్మికి కుంకుమలు దిద్దరే, కుందనాల వైభవ లక్ష్మికి కుంకుమలు దిద్దరే. పగడాల దుర్గాదేవికి పసుపు పూలు అద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపు పూలు అద్దరే. కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే గాజులు వేయరే. కళ్యాణ గౌరీదేవికి గంధాలు అద్దరే గాజులు వేయరే. మల్లేల మాలలతో జాజీ విరజాజులతో జగదేక మాతను కొలిచి జయహారతులీయరే జయ జేలు పాడరే. జయహారతులీయరే జయ జేలు పాడరే. ఈ కార్తీక మాసంలో తులసిని పూజించడం చాలా మంచిదండి. తులసి ప్రతిరోజు సాయంత్రం తులసి పూజ చేస్తే చాలా మంచిది.
కార్తీక పురాణంలో తులసి పూజ ఎలా చేయాలనేది అంతా కూడా మనకు క్లియర్గా ఉంటుందండి. శివయ్య దగ్గర కూడా పెట్టేసా. బొమ్మ.
బాలాజీ.
తులసి దగ్గర. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మోహం పాపాత్మా పాప సంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష మహాలక్ష్మి రక్ష రక్ష తులసి మాత. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవత యదగ్రే సర్వవేదాంశ త్వాం తులసి నమామ్యహం. హర హర మహాదేవ శంభో శంకర ఓం నమః శివాయ. శివాయ నమః.
Slowly, slowly.
యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మోహం పాపాత్మా పాప సంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో నారాయణి రక్ష రక్షో జగజ్జనని.
Slowly. Slowly. Slow.
Hara Hara Mahadeva Shambho Shankara ఓం నమః శివాయ. శివాయ నమః. అందరూ చల్లగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సకల సన్మంగళాని భవంతు.